రాజ్యసభ మాజీ సభ్యుడు విజయసాయిరెడ్డి గారు నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్లో రాజు అనేటువంటి వాడు కోట లోపల కాకుండా ప్రజల్లో ఉండాలని, ప్రజల్లోకి రావాలంటే ఆ కోటలో కోటరి ఉండకూడదని, ఆ కోటరి ఉంటే మిమ్మల్ని కోటలో నుంచి బయటికి రానీరని, మీరు బయటికి రాకపోతే కోటరి మాత్రం మిగులుతుంది, కోటలుండవు, రాజ్యాలుండవు, రాజు ఉండడు అనే విధంగా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఆ ట్వీట్ చేయడం జరిగింది. Okay right. సాధారణంగా ఎవరైనా ఒక వ్యక్తి తన యొక్క అభిప్రాయాన్ని వివిధ ప్లాట్ఫామ్ల ద్వారా వెలబుచ్చవచ్చు. కానీ విజయసాయిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉన్నప్పుడు ఆ తర్వాత తనకున్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా నేను రాజకీయాల్లో కొనసాగలేను, నేను వ్యవసాయం చేసుకోవాలనే ఉద్దేశంతో రాజ్యసభకు రాజీనామా చేయడం జరిగింది. ఆ చేసేటప్పుడు ఆయన అన్నటువంటి మాటలేంది? నేను జగన్మోహన్ రెడ్డి గారికి కాకుండా ఆ కుటుంబంతో మూడు తరాలుగా నాకు అనుబంధం ఉంది, నేను ఈ పార్టీలోంచి బయటికి వెళ్ళినప్పటికీ ఈ అనుబంధం కుటుంబ పరంగా ఇలానే కొనసాగుతుంది, దాంట్లో వేరే ఆలోచన లేదు అంటూనే ఇంకొక పక్క నేను రాజీనామా చేయడం వల్ల అది కూటమికి లాభం అనే విధంగా ఆయన కన్ఫ్యూజ్ అయినటువంటి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సరే, బాగానే ఉంది. ఆ తర్వాత అందరూ ఏమనుకున్నారు, ఈ విజయసాయిరెడ్డి అనేటువంటి వ్యక్తి రాజకీయాల గురించి మాట్లాడు, రాజకీయాలు అవసరం లేదు, ఏదో వ్యవసాయం చేసుకుంటాడు అనే ఉద్దేశంతో ఆయన గురించి ఎవరు ప్రస్తావించలే, పట్టించుకోలేదు. సరే, వ్యతిరేకమైనటువంటి మీడియా రకరకాల కథనాలు అల్లినప్పటికీ వాటిని పెద్దగా పరిగణలోకి ఎవరు తీసుకోలేదు. ఈ మధ్యకాలంలో సిఐడి విచారణ సందర్భంగా విచారణకు హాజరై బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ ఒక స్థాయిని మించి, వాస్తవంగా చెప్పాలంటే ఒక రాజకీయ నాయకుడు కాకుండా ఒక సాధారణ వ్యక్తి మాట్లాడాల్సినటువంటి మాటలు కావేది, ఒక స్థాయిని పెంచి మించి ఆయన నాకు జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య అంతరం పెంచడానికి ఒక కోటరీ ఉంది, ఆ కోటరీ వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాశనమైంది అని రకరకాలుగా విమర్శించడం జరిగింది. ఇక్కడ మనకు అర్థం కానిది ఏంటంటే, విజయసాయిరెడ్డి గారు రాజకీయాల నుంచి తప్పుకుంటానన్నావు, చెప్పిన మాట అది, ఆ చెప్పిన మాట కట్టుబడి ఉండాలి. ఆ కట్టుబడి ఉంటే అంతో ఇంతో మీకు విలువ ఉండేది. లేదు, నేను కట్టుబడి ఉండను, అందరు రాజకీయ రాజకీయ నాయకుల్లాగానే నేను కూడా, రాజకీయాలంటే అబద్ధాలు, మోసాలు, కుట్రలు ఉంటాయి కాబట్టి వాటిలో భాగంగా నేను కూడా అని మీరు అనుకుంటే డైరెక్ట్గా ఏ తెలుగుదేశంలోనూ, ఏ బీజేపీలోనూ, ఏ జనసేనలోనూ లేదు, నీకు నచ్చిన రాజకీయ పార్టీలో చేరచ్చు, అది నీ రాజకీయ హక్కు. కానీ మీరు ఇచ్చిన స్టేట్మెంట్లకు, మీరు చెప్పిన మాటలకు, మీరు చేస్తున్న చేష్టలకు, మీరు చేస్తున్న ట్వీట్లకు ఎక్కడైనా సంబంధం ఉందే?
ఎందుకు మీకు అంత ఇది? ఏ మీరు మీకు మీరు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఏం నష్టపోయినరు? అసలు నీకు రాజకీయాలకు ఏమైనా సంబంధం ఉందే? అసలు నువ్వెవరు? ఒక సీఏ చేసిన తర్వాత ఆడిటర్గా ఉంటూ వైఎస్ఆర్ కుటుంబానికి ఆర్థిక వ్యవహారాలు చూసుకోవడానికి నిన్ను ఒక ఉద్యోగిగా పెట్టుకున్నారు. సరే, అవి చూసుకుంటా వచ్చును. సరే, నమ్మకమైన వ్యక్తి కాదని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కూడా మీకు టీటీడీ మెంబర్గా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు రావాలనుకుంటున్నప్పుడు అప్పటి వరకు కొన్ని కేసులకు సంబంధించి ఆర్థిక వ్యవహారాలను మీరు చూస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డితో పాటు మీ మీద కేసులు పెట్టడం, మీరు కూడా జైలుకు పోవడం, బయటకు రావడం, తర్వాత ఆ కుటుంబం కోసం నిలబడడం, రెండు వేల పద్నాలుగులో పార్టీ ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకస్తులైన వ్యక్తులకు కొందరు పార్టీ బాధ్యతలు అప్పగించాలనే ఉద్దేశంతో మిమ్మల్ని పార్టీలోకి తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత మీకు రాజ్యసభకు అవకాశం దాదాపు రెండు సంవత్సరాలు అంటే దా సారీ రెండు సార్లు మీకు రాజ్యసభ అవకాశం కల్పించిండు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంది? మనకు నమ్మకమైన వ్యక్తి, ఒక వ్యక్తి కేంద్రంలో ఉంటే ఎంపీగా, రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక పార్టీకి కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా మంచి సంబంధాలు ఉంటే భవిష్యత్తులో పార్టీ అధికారంలోకి వచ్చే దానివల్ల కొంత ఉపయోగం ఉంటుంది అనే ఉద్దేశంతో ఆ రోజు మీకు ఇవ్వడం జరిగింది. సరే, పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీకున్నటువంటి చాకచక్యంతోనూ మీకున్నటువంటి తెలివితోనూ కేంద్రానికి రాష్ట్రానికి రెండు ప్రభుత్వాల మధ్య సయోధ్య సమకూర్చుకుంటూ అంతో ఇంతో కొంత నువ్వు చేయగలిగే ప్రయత్నం మీరు చేసిండ్రు. ఓకే, రైట్, అంతవరకు బాగానే ఉంది. కానీ మీరు ఏం నష్టపోయినారని ఇంత బాధపడుతుండ్రు? నువ్వు ఒక రాజకీయ నాయకుడివి కాదు, ఒక రాజకీయ నాయకు కుటుంబము కాదు, లేదు నువ్వు సొంతంగా ఏదైనా పార్టీ పెట్టి జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు నీ పార్టీని విలీనం చేయలేదు, లేదు ఇంతకుముందు నువ్వు వేరే పార్టీలో ఉండి దేశానికి ప్రధానమంత్రివో, లేదు దేశానికి ఇంకొక కే కేంద్ర మంత్రిగానో, లేదా రాష్ట్రంలో ముఖ్యమంత్రిగానో, లేదా రాష్ట్రంలో మంత్రిగానో ఎంపీగా లేవు. జగన్మోహన్ రెడ్డి గారు కల్పించిన ఒక అవకాశం ద్వారా నీకు ఎంపీగా ఏర్పడితే ఆ పదవి ద్వారా కేంద్రంలో నీ యొక్క పలుకుబడిని పరపతిని పెంచుకొని తద్వారా పార్టీకి రాష్ట్రానికి కొంత ఎంతో కొంత చేయగలిగినవు. ఇంకొక వైపు అదే పదవిని అడ్డపెట్టుకొని అనేక రకాలైనటువంటి ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు కూడా ఉన్నాయి. విశాఖ భూములకు సంబంధించి కానీ లేదా ఏరే మహిళలకు సంబంధించిన విషయాలు కానీ ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇంత చెడ్డ అభిప్రాయము లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నిందలు ఆరోపణలు రావడానికి ముఖ్యమైన వ్యక్తి మీరు. వీటన్నింటికి ఏం సమాధానం చెప్తారు? ఎంతసేపు ఉన్నా నేను ట్వీట్ చేసుకుంటా పోతా, ఆ ట్వీట్ నాకు సమాధానం అంటే వీటన్నిటికి సమాధానం చెప్పవా? ఏమి ఎందుకని ఎందుకని విజయసాయిరెడ్డి గారు? ఇంతకంటే ఇంకా బాధాకరమైనటువంటి మాటలు ఏంటంటే, కోట ఏంది స్వామి, కోట ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాకముందే తన సొంత డబ్బులతో ఆ తాడేపల్లి దగ్గర ఒక ఇండ్లు కట్టుకున్నాడు. సరే, సాధారణంగా విఐపి ప్రొఫైల్ ఉన్నటువంటి వ్యక్తులు భద్రతా దృష్ట్యా ఇంటికి చుట్టూ ఫినిషింగ్ కొంచెం జాగ్రత్తగా రకరకాల రూపాల్లో వేసుకుంటారు. ఎందుకు కోట కోట అంటున్నారు మీరు?
ఇప్పుడు ఉండేది ప్రజాస్వామ్యం, రాజులు లేరు. ఒక వ్యక్తి కట్టుకున్న ఇంటిని కోట అంటే అంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ రాజకీయ నాయకులకు జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్నటువంటి ఇంటికంటే అంతకు మించిన ఇండ్లు లేవా? చెప్పండి, లేవా? ఎందుకు కోట అంటున్నారు? ప్రతిపక్షాలు ప్రత్యర్థులు ఆరోపిస్తున్న మాటలు నిజం చేయాలనే, వాళ్ళ ఆరోపణలు ఊతం ఇవ్వాలనే ఏం మాటలు ఇవి? సరే, జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ పెట్టుకున్న కోట, నీకు వచ్చిన ఇబ్బంది ఏముంది? నువ్వేమైనా ఒక రూపాయి డబ్బులు ఇచ్చినవా? పోనీ ప్రభు ప్రజల సొమ్ముతో ఏమైనా కట్టుకున్నాడా? లేదు కదా. తన సొంత డబ్బులతో ఉండడానికి భవిష్యత్తులో ఒకవేళ రాష్ట్రంలో ప్రజలు ఆశీర్వాదిస్తే ఏదైనా ఒక అవకాశం వచ్చినప్పుడు అక్కడ ఉండడానికి ఇల్లు కట్టుకున్నాడు, ఆశీర్వదించిండు, సీఎం అయ్యిండ్రు. సీఎం అయిన తర్వాత కూడా అదే ఇంట్లో కొనసాగిండ్రు. ఎందుకు మీరు కోటలు కోటలు అంటారు? ఎందుకు ఉన్న విలువ పోగొట్టుకుంటారు? కొంచెం మాట్లాడేటప్పుడు ఆలోచించండి. మీరు ఉద్దేశపూర్వకంగా వీళ్ళని గిల్లుతూ గిచ్చుకుంటూ మీ రాజకీయ ఉద్దేశాలను బయట పెట్టుకుంటున్నారు. ఏ ఎంత అవసరం ఏముంది? డైరెక్ట్గా ఫైట్ చేయండి. ప్రతిపక్షాలు లేదా ప్రత్యర్థులు ఆరోపిస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి మొత్తం జీవితం అంతా మీ చేతిలో ఉందంటే ఏముంది మీ చేతిలో? వాళ్ళ దగ్గర ఒక ఉద్యోగం పనిచేసినావు, సరే తప్పులు జరిగింటే న్యాయస్థానాలు ఆల్రెడీ న్యాయస్థానాలు ఉంది అంశము, ఎట్ట జరిగేది అట్ట జరుగుతుంది. ఏమవుతుంది నీతో? ఒక కేసుకు భయపడు, ఒక వ్యక్తికి భయపడు, లేదా ఒక వ్యక్తిని గురించో జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిండా? ఆ రోజు పార్టీ పెట్టే సమయానికి అసలు నువ్వు ఆ పార్టీలోకి వచ్చవని కూడా ఎవరైనా అనుకున్నారా? ఎందుకు విజయసాయిరెడ్డి గారు మీరు చెప్పిన మాటలకు చేస్తున్న చేష్టలకు ఇంతగా ఒక రకంగా చెప్పాలంటే మీరు విజయసాయిరెడ్డి కాదు విశ్వసాయిరెడ్డిగా మారిపోతుండ్రు. ఏం నీ ఆస్తి పోగొట్టుకున్నావని? జగన్మోహన్ రెడ్డి వల్ల నీకు పేరు వచ్చింది తప్పక నీ వల్ల జగన్మోహన్ రెడ్డికి పేరు రాలేదు కదా. ఆ ప్రాథమికమైనటువంటి అంశం నువ్వు దృష్టిలో పెట్టుకో స్వామి కొంచెం. నువ్వు డైరెక్ట్గా వేరే పార్టీలో చేరు, నీ ఇష్టమైన రాజకీయ ఆరోపణలు చేసుకో, ఇబ్బందిలే. కొన్ని రోజులు న్యూట్రల్గా ఉన్నట్టు, ఈయనేమో పెద్ద ఇదైనట్టు, అక్కడేదో జరగరాంది జరిగిపోయినట్టు. ఆ జరగరాంది జరిగిపోతే అప్పుడే విమర్శించవచ్చు కదా, అప్పుడే మాట్లాడచ్చు కదా, అప్పుడే ఖండించవచ్చు కదా. అంతో ఇంత నిన్ను ఎవరన్నా నమ్మేవాళ్ళు? ఇదేమి రాజకీయం, ఇదేమి తెలివి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీద ఆరోపణలు వచ్చినా చెడ్డ పేరు వచ్చిందంటే దాదాపు సగం నీతోనే స్వామి. అసలు ఒక రాష్ట్రంలో సరే వేరే పార్టీలు ఎట్టున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కోటరికి ఈ దరిద్రానికి ఆద్యులు మీరే కదా. ఏ వ్యక్తిని కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోనీయకుండా ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి కుటుంబం కానీ, రాజశేఖర Reddy గారు కానీ వాళ్ళ కుటుంబం మీద ఎప్పుడే కానీ కులముద్ర లేదు.
Received thirty rupees on Paytm.
నీలాంటి ఒక రకమైన మహానుభావుల వల్లే వాళ్ళ మీద కులముద్ర పడింది. ఎందుకు ఎవరిని దగ్గరికి పోనేరు, మేము చూసుకుంటాంలేని. ఇంకా ఏమంటున్నావు? రాజు అనే వ్యక్తి కోటలో ఉండకుండా ప్రజల మధ్యలోకి రావాలంట. ఏమన్నా తెలివి ఉంది మాట్లాడుతుండా? ఏమన్నా మైండ్ దొబ్బిందే? లేదంటే ఏమన్నా వాళ్ళు నీకు ఏమన్నా ఎల్లో వైరస్ ఏమన్నా ఎక్కించిండ్రా? ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో రాజకీయ నాయకుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతగా ప్రజల్లో ఏ నాయకుడైనా ఉన్నాడా? రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని తట్టుకోలేక ఎంతోమంది అసూలు బాస్తే ఇచ్చిన మాట ప్రకారం ఈ రాష్ట్రంలో నలుమూలల దాదాపు గంటలు కాదు, రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాల తరబడి ఓదార్పు యాత్ర చేసిండే. ఆ తర్వాత పార్టీ పెట్టిన తర్వాత అనేక ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలను చేపట్టాలనే ఉద్దేశంతో రకరకాల కార్యక్రమాలతో జిల్లా పర్యటనలు చేసిండే నెలల కొద్దీ. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి ముందు సుదీర్ఘంగా దాదాపు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్రతో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటిని, ప్రతి ఊరును, ప్రతి గడపను దాదాపుగా కవర్ చేసే విధంగా పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు తెలుసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నింటినీ తీర్చే విధంగా ఆయన ప్రవర్తించిన తీరు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి రాలేరా? అంటే ఎవరైతే ప్రత్యర్థులు ఆరోపిస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు కోటకే పరిమితమైనరు, ప్రజల్లోకి రావలేదు అనే మాటలకు బలం ఇవ్వాలి, ఊతమివ్వాలి అని ప్రజలు అర్థం చేసుకునే విధంగా మీరు మాట్లాడతారే, మీకు ఏమైనా తెలివి ఉందే? నీ తెలివి ఉంటే ఇంకా పెద్ద పెద్ద కంపెనీల దగ్గర చేరి ఆ ఓనర్లను ఎట్ట బోల్తా కొట్టించాలి, తప్పుడు లెక్కలు రాసి నీ తెలివిని ఉపయోగించుకో. అంతేగాని ఒక వ్యక్తి మీద అసలు ప్రజలకు జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి సంబంధం కానీ, రాజశేఖర రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి సంబంధం కానీ ఈ తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో ఎవరికైనా ఉందే? అంత సుదీర్ఘంగా ప్రజలు ఎవరైనా ఉండగలిగినరా? అంత స్టామినా ఎవరికైనా ఉందే? చూసినాం, ఒక ఆయన ఉండడు, రాత్రులు కూడా పాదయాత్ర చేసే ఆయన. ఇంకొక ఆయన ఉండడు, తార్ రోడ్డు మీద నడిచే మోకాలు దెబ్బలు తింటాయని. ఇంకొక ఆయన చూసినాం, ఒక వారం రోజులు తిరిగి పైకి కిందికి వెనక్కి మీదికి ఊగిపోయి నాకు జ్వరం వచ్చింది పండుకుండేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరాల తరబడి ఎండనక వాననక మంచనక ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి ప్రజల వద్ద పోయి ప్రజల మధ్యలో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకొని ఆ ప్రజలకు అవసరాలకు అనుగుణంగా మేనిఫెస్టో రూపొందించి అధికారంలోకి వచ్చిన వెంటనే వాటన్నింటిని అమలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు కోటలోంచి బయటికి రావాలన్నా? ఇంత దుర్బుద్ధితో కూడుకున్నటువంటి మాటలు నీకు అవసరమా విజయసాయిరెడ్డి గారు? ఏం కావాలి అసలు నువ్వు? నాకు తెలిసి నువ్వు రాజకీయంగా ఏం ఇబ్బంది పడలేదు, పోగొట్టుకోలేదు Swamy.
Received sixty rupees on Paytm.
నువ్వు ఎవరో తెలుదు, ఒక ఆడిటర్ మాత్రమే, ఒక ఉద్యోగస్తునివి. అలాంటి వ్యక్తిని దాదాపు రెండు సార్లు నీకు రాజ్యసభ అవకాశం ఇచ్చి పార్టీలో కీలకంగా నిన్ను ఉంచితే నువ్వు ఏదో పోగొట్టుకున్నట్టు ఎందుకు మాట్లాడుతుండవు?
మరి ఆలోచించుకో. నువ్వు ఒకవేళ డైరెక్ట్గా ఇట్లా ట్వీట్తో అటాక్ చేస్తామంటే అంతకు మించి నువ్వు కోలుకోలేని విధంగా, నువ్వు అర్థం చేసుకోలేని విధంగా, నాకెందుకురా బాబు అనే విధంగా కూడా ఈ పక్క నుంచి ఆన్సర్లు ఉంటాయి. కొద్ది చూసుకో పెద్ద ఆయన.